నారాయణ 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 నారాయణ.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో నూట మూడు తిరువాయ్పడి. గోకులం శ్రీ నవమోహన కృష్ణ పెరుమాళ్ కోవెల, నందగ్రామం, వ్రజభూమి, Ayarpadi కోవెల, గోకులం శ్రీ నవమోహన కృష్ణ పెరుమాళ్ ఆలయంగా పిలిచే యమునా నదీ తీరంలో కొలువైన దివ్యదేశం ఉత్తరప్రదేశ్లోని మథురలో ఉంది. మూలమూర్తి శ్రీ నవమోహన కృష్ణన్, తాయారు రుక్మిణి మరియు సత్యభామ నాచియార్. విమానం హేమకూట విమానం, పుష్కరిణి యమునా నది. కృష్ణుడు అవతరించిన మథుర. గోవులు స్వేచ్ఛగా సంచరించి వాటిని క్షేమంగా పాలించే కృష్ణయ్య నివసించిన గోవుల సమూహంతో పాటు పెరిగిన కృష్ణుడు సంచరించిన దివ్యభూమి. స్వామి నిల్చున్న భంగిమలో తూర్పు అభిముఖంగా దర్శనమిస్తారు. దేవకీ వసుదేవుల ఎనిమిదవ సంతానంగా జన్మించిన కృష్ణుడు పుట్టగానే దేవకీ సోదరుడైన కంసునిచే రక్షింపబడటానికి మధురకు తీసుకువెళ్తారు వసుదేవులు. యశోదానందగోపులచే పెంచబడి బాల్యాన్ని ఆయన లీలలతో గోపాలులతో గడిపారు. పూతన సంహారం, శకటాసుర భంజనం, యమళార్జున భంజనం, కాళీయమర్దనం, కేసి అనే రాక్షసుని సంహరించటం, యశోదకి నోటిలో ప్రపంచాన్ని చూపించటం, ఇలాంటి అద్భుతమైన రాసలీలలు ఎన్నో చూపిన గోకులం. ఈ స్థల పురాణం గొప్ప కృష్ణ భక్తుడైన అక్రూరుడు కృష్ణుని సతి అయిన సత్యభామ గురించి చెప్తుంది. అక్రూరుడు కృష్ణుని శాపంతో గొప్ప సంగీతకారుడు అయిన గ్రుడ్డివాడుగా సూరదాసుగా జన్మించి అత్యద్భుతమైన కృష్ణ భక్తునిగా అనేక గీతాలను అందించారు. ఒకసారి సత్యభామ కృష్ణుని గురించి ఆలోచిస్తూ ఒంటరితనంతో బాధపడుతూ ఆవేదనలో ఉంటారు. కానీ కృష్ణుడు ఆమెను చూడడానికి రాలేకపోతారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన అక్రూరుడు అశాంతితో ఒంటరితనంతో బాధపడుతుండటం చూస్తారు. ఆమెను కారణం అడుగుతారు, ఎందుకు అలా ఉన్నారని. కృష్ణుడి కోసం ఎదురు చూస్తున్నానని, ఒక్క నిమిషమైనా ఆయనను చూడాలని, లేదా ఆత్మాహుతి చేసుకుంటానని చెప్తారు. దాంతో అక్రూరుడు కలవరపడి కృష్ణుడిని వెతుకుతారు. కానీ ఎక్కడా కృష్ణుడు కనిపించరు. సమయం మించిపోవటంతో అక్రూరుడు కృష్ణునిలా మారి సత్యభామాదేవి వద్దకు వెళ్ళగా ఆమె కృష్ణుడు వచ్చారని భావించి ప్రియ సంభాషణలతో మాట్లాడుతూ కృష్ణుని వచ్చారని సంతోషంగా ఉంటారు. ఈ విషయాన్ని అక్రూరుడు శ్రీకృష్ణుడు కలిసినప్పుడు వివరించి చెప్పగా కృష్ణుడు కోపాద్రిక్తుడై సత్యభామను కృష్ణునిలా చూసినందున అతిపెద్ద పాపంలా భావించి ఆ కళ్ళను మరుజన్మలో కోల్పోయి కళ్ళు లేని గుడ్డివానిగా జన్మించమని, సత్యభామాదేవిని సామాన్య యువతిలా ఈ భూమి మీద జన్మించమని శాపం ఇస్తారు. దాంతో మరుజన్మలో అత్యంత దైవ సంబంధమైన జ్ఞానంతో అత్యంత కృష్ణ భక్తుడై గుడ్డివాడైన సూరదాసులా జన్మించారు. గొప్ప సంగీతకారునిగా, గొప్ప కవిగా, కృష్ణుని మీద కవితలతో భక్తి పాటలతో కీర్తించి గొప్ప కవిగా కీర్తించబడి ప్రఖ్యాతి కాంచి చివరకు పాప విముక్తులయ్యారు సూరదాసు. నందగోపం, యశోదా బలరాముల విగ్రహమూర్తులను కూడా దర్శించుకోవచ్చు. ఇంకా కృష్ణుని సోదరులా భావించే యోగమాయ అంటే దుర్గాదేవి అవతారం అన్నమాట. శివపార్వతులు, నంది, గణేశుడు, లక్ష్మీదేవి, బ్రహ్మ మొదలైన అద్భుతమైన మూర్తులను ఇక్కడ దర్శించుకోవచ్చు. నవగ్రహాల మందిరాలు కూడా ఉన్నాయి. నాలాయిర దివ్య ప్రబంధాలలో కీర్తించబడిన వైష్ణవ దివ్యదేశం ఆండాళ్, తిరుమంగయాళ్వార్, పెరియాళ్వార్ స్తుతించి మంగళాశాసనాలు పల్లాండు పాడిన క్షేత్రం. తలభాసురుని వధించిన స్థలం భాండీరవనం. రాధాకృష్ణులు రహస్యంగా బ్రహ్మ సమక్షంలో వివాహం చేసుకున్న స్థలం. ఇక్కడ ఇప్పటికీ మన్ను ప్రసాదంగా ఇస్తారు. యశోదకి నోటిలో బ్రహ్మాండాన్ని చూపగా ఆవిడ మూర్ఛపోతారు. అదే ఈ స్థలంగా చెప్తారు. అందుకే మన్ను పొట్లం కట్టి ఇస్తారు. ఊళుకుల బంధనం అనగా రోలు కి కట్టిన ఆ రోలు ఇప్పటికీ దర్శించుకోవచ్చు. నందభవనం సందర్శించుకోవచ్చు. ఇక్కడ కృష్ణయ్యని ఉయ్యాలలో మనం కూడా ఊపచ్చు. రమణరేతి అని ఊరుంటుంది. ఇక్కడ సంప్రదాయ వస్త్రధారణలో వెళ్తారు. ఇక్కడ కృష్ణుడు, బలరాముడు మట్టిలో దొర్లుతూ సరదాగా ఆడుకునేవారని, గోపాలులతో గడిపేవారని చెప్తారు. మనం కూడా అన్నీ మర్చిపోయి ఆ ప్రదేశంలో కృష్ణునితో పాటు ఉన్నట్టుగా భావించుకుని అక్కడ అందరు ప్రజలు చిన్న పిల్లల్లా కేరింతలు కొడుతూ ఆడుకుంటారు. మనకి పాడాలన్నా ఆడాలన్నా మనం కొంచెం ఇదవుతాం కదా, కానీ అక్కడికి వెళ్తే మాత్రం మనం కూడా కృష్ణుని తలుచుకుంటూ ఆయన సఖులుగా మారిపోతామన్నమాట. కుసుమ సరోవర్ అనే పెద్ద చెరువు ఉంటుంది. రాధ, గోపికలు, కృష్ణయ్య ఇక్కడ స్నానం ఆచరించేవారని చెప్తారు. ఇందులో విపరీతమైన పూలు పూసేవని రాధమ్మకు గోపికలకు స్వామి ఇచ్చేవారని చెప్తారు. కుసుమ సరోవరం నారదుడు భక్తి సూత్రాలు రాశారన్నమాట. నారదవనం, అనియో రజితపుర ఇవన్నీ ఇక్కడ చూడొచ్చు. గంగని గోవర్ధనగిరి దగ్గరికి తీసుకువచ్చారని చెప్తారు. మానసికంగా శ్రీకృష్ణుడు మనసులో గంగని స్మరించగా గంగాదేవి ఇక్కడ స్వయంగా అవతరించారని చెప్తారు. దాన్ని మానసీ ఘాట్ అంటారు. ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు ఎకరంలో చతురస్రాకారంలో గోవర్ధనగిరి ముందు పెద్ద కుండం ఉంటుందన్నమాట. ఉద్ధవటీల. ఉద్ధవునికి జ్ఞాన మార్గం, భక్తి మార్గం నేర్పిద్దామనుకుంటారు ఈ ప్రదేశంలో.
దానఘాట్. ఎవరు అమ్మటానికి వచ్చినా కృష్ణుడు వాళ్ళని దించి ఏం చెప్తున్నారో ఏం అమ్ముతున్నారో ఆయనకి చెప్పి వాళ్ళకి పని చెప్పి ఆ పని చేస్తూనే వాళ్ళని అటు ఇటు పంపించే వాళ్ళని చెప్తారు. వంశీవట్ అంటారనమాట. వంశీవటంగా అంటే పెద్ద చెట్టు అనమాట ఇది. ఇది ఉంటుంది, ఇక్కడ దర్శించుకోవచ్చు. కేవలం దీన్ని దర్శించుకోవటానికి కూడా ఇక్కడ వస్తారు. ఈ ప్రదేశంలో కృష్ణుడు గోపికలతో రాసలీలలు ఆడేవారని చెప్తారు. జిజ్ఞాశిల గోవర్ధనగిరికి గొంతు ప్రదేశంలా వెళ్లే దారిలో ఉంటుందన్నమాట. కేసీ ఘాట్, కేసుని సంహరించడానికి రంటిన రక్తాన్ని ఇక్కడ కడుక్కున్నారు కృష్ణుడు. ఇంకా నిధివనం, ఇమ్లీతల, దక్షిణ గోపురం, కాళీయ ఘాట్, ఇక్కడే కాళీమర్దనం చేశారు. ద్వాదశాదిత్య శిల, ప్రస్కందన శిల, కాళీయ మర్దనం తర్వాత స్వామి ఇక్కడ కూర్చోగా ద్వాదశాదిత్యులు వచ్చి స్వామి వారికి వెచ్చగా ఉంచేలా చేశారట. ఆ వెచ్చదనానికి స్వామి నుంచి వచ్చిన రెండు స్వేద బిందువులు కిందకి వచ్చి పారి పుష్కరిణిగా మారాయని చెప్తారు. రాజస్థానంలోని కామ్యవనంలో కృష్ణుడు చేతిలో పాయసం పాత్ర పట్టుకుని రకరకాల పదార్థాలు భుజించిన ప్రదేశం కూడా ఉంటుంది. చరణ్ పహాడి అని స్వామి పాదం పడిన చోటు ఉంటుంది. ఇది కూడా దర్శించుకోవచ్చు. ఎన్నో ప్రదేశాలు గుర్తులు ఇక్కడ పోయి ఇతరుల దండయాత్రలలో ఎన్నో ప్రదేశాలు నాశనం అయిపోయి గుర్తులు కూడా మిగలలేదు. కానీ కృష్ణుడు సంచరించి నడయాడిన పుణ్యభూమిగా కొన్ని ప్రదేశాలు అద్భుతంగా అక్కడ దర్శించుకోవచ్చు. ఇంతకుముందు దివ్యదేశంలో ఇక్కడ ఏడు రోజులు ఉండాలని అవి ఏవి దర్శించుకోవాల ప్రదేశాలు అవన్నీ చెప్పాను. వీలైతే తప్పకుండా చూడండి. అత్యద్భుతమైన దివ్యదేశం. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో నూట మూడవది తిరువాయిపడి శ్రీ నవమోహన కృష్ణ పెరుమాళ్ కోవెల అన్నమాట.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పు పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.